అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. లాస్ట్ సండే కూడా ఒకటి క్లియరెన్స్ సేల్ వచ్చింది మనకి. ఈ సండే కూడా మంచి క్లియరెన్స్ సేల్ అండి. ఎందుకంటే అన్ని సింగిల్ పీసెస్ ఉంటాయండి, మిస్ చేసుకోమాకండి. తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇక మ్యాక్సిమం సండే సండే మనకి, అంటే సారీ మండే మండే మనకి మీకు మంచి ఆఫర్ ప్రైజెస్ వచ్చాయి, మీకు రివీల్ చేస్తూ ఉంటాను. చాలా తక్కువ ప్రైస్లో వస్తాయండి. మండే మండే వచ్చే వీడియోస్లో మీరు మండే తప్పకుండా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయండి మీకు. ఆ, ఒక్కొక్క సింగిల్ పీస్ ఉన్నాయి, క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తాను. చాలా హై కాస్ట్ అమ్మినవి కూడా చాలా లో కాస్ట్ ప్రైస్లో వస్తాయి. అది ఎక్కడో మీ అందరికీ తెలిసిందే, అనంతలక్ష్మి సారీస్ and readymade opposite Best Buy shop number forty ఫైవ్లో వస్తాయండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అంతా వచ్చేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్స్ఎల్ కూడా తీసుకోవచ్చు. కొంచెం లూజ్ కావాలి, కొంచెం స్ట్రైట్ చేయించుకుంటా అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఇది కంప్లీట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఇది చూడండి, మీకు ప్యూర్ జార్జెట్ మీకు ఇట్లా డిఫరెంట్ అండి. దీంట్లో మనకి టూ కలర్స్ మిగిలినాయి. ఇది మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిందండి. ఈసారి మనకి కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ, బాగా గుర్తుంచుకోండి. ఆరు వందల యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్ మైనస్ చేస్తే మీకు ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. కొరియర్ ఛార్జ్ కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇదిగో ఇట్లా డిఫరెంట్ పట్టి, ఇట్లా మీకు లేస్ పట్టి వస్తుంది మీకు. సూపర్గా ఉంది మీకు. ఇదిగో చూడండి, ఇట్లా వస్తుంది మీకు. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్, మెచ్చిన కలర్ టూ తీసుకున్నా సూపర్గా ఉంటుంది మీకు. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మీరు మన వీడియో చెక్ చేసుకోవచ్చు. ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మింది గాయత్రి బ్రాండ్ అండి. మీ అందరికీ తెలుసు మన గాయత్రి బ్రాండ్ ఎలా ఉంటుంది మీకు. సూపర్గా ఉంటుంది మీకు. ఇదిగోండి, టూ కలర్స్ కాంబినేషన్ ఉన్నాయి మీకు. బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ అండి, లేదు మనకి వైన్ కలర్ కావాలంటే వైన్ కలర్ తీసుకోండి. చాలా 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 రీజనబుల్ ప్రైస్, కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులు అండి, మిస్ చేసుకోవద్దు. మంచి హెవీ, ఒక్కసారి వర్క్ చూడండి మీకు ఎంత హెవీగా ఉందో. పౌచ్ హ్యాండ్స్తో వస్తుంది మీకు. Double X L size, X L size కేవలం ఆరు వందల యాభై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మీకు ఆరు వందల యాభై రూపాయలకి షిప్పింగ్ ఫ్రీ అండి. అంటే మీకు షిప్పింగ్ ఎనభై రూపాయలు, వంద రూపాయలు తగ్గిద్దండి మీకు. ఇది చాలా మంచి యూజ్ఫుల్ ప్రైస్లో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు చూపించేయండి ఆరు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఫ్రీ, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇదిగోండి, ఈ పట్టు డ్రెస్ కూడా మీకోసం వచ్చేసింది. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఫ్రీ హండ్రెడ్ రూపీస్ మీకు ఈజీగా కవర్ అవుతుంది. చూసుకోండి, మీకు మంచి ప్రైస్, మంచి ఓల్డ్ ఉంది. ఇవన్నీ మీకు ఆరు వందల యాభై రూపాయలు. ఇవి చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి మీకు. ఇవన్నీ మీకు ఆరు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. చూస్తున్నారు కదా, ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది మీకు. సూపర్గా వస్తుంది చందేరి క్లాత్ మీకు ఇది. ఇదిగోండి, ఒరిజినల్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీకు ఇది. ఎక్సలెంట్గా ఉంటుంది జార్జెట్ మీకు ఇది. కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మీకు బెల్ట్ వస్తుంది, ఇట్లా హిప్ హ్యాండ్స్ వస్తుంది, డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు. ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఎక్సలెంట్. ఇవైతే మనకి వచ్చింది వచ్చినట్టు అయిపోతున్నాయండి. రిపీట్ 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 వస్తుంది మీకు.
ఆరు వందల యాభై రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇవన్నీ మోడల్స్ ఏనండి, ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి మీకు. మళ్ళీ ఒకసారి రిపీట్ చూపిస్తాను. అన్ని హెవీ హెవీ గేరాస్ వస్తాయి మీకు. మంచి మంచి గేరా ఐటమ్ వస్తుంది, బెల్ట్ ఐటమ్ వస్తుంది. ఇవన్నీ అండి మీకు కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలు. ఇది కూడా బెల్ట్ వస్తుంది, దీనికి కూడా బెల్ట్ చూపిస్తాను మీకు. ఇది సూపర్గా ఉంటుంది బెల్ట్ వచ్చేసి. నెక్ దగ్గర ఏ బెల్ట్ అయితే వస్తుందో, ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ నెక్ దగ్గర వస్తుంది, బెల్ట్ వస్తుంది అని చూసే కదా. కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఒక్కసారి చూసుకోండి, మీకు మొత్తం చూపిస్తాను. మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఏది మీకు నచ్చింది, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. మళ్ళీ చెప్తున్నాను, షిప్పింగ్ ఫ్రీ ఉందండి మీకు. షిప్పింగే మీకు ఎయిటీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలకి మీకు నచ్చింది, మీకు మెచ్చింది అండి. ఇంత పెద్ద బోర్డర్స్, మంచి మంచి మోడల్స్ వస్తాయి. ఇవన్నీ మీకు ఆరు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ అమ్మిందండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి, మీకు కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. సిక్స్ డబల్ నైన్లో ఏమేమి ఉన్నాయో ఇవి- ఇది మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ వర్క్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది మీకు, ఆ డిజైన్ కూడా చూపించేస్తాను. అన్ని ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. దీనికి వచ్చేసి లోపల హ్యాండ్స్ ఉంటాయి మీకు. ఇది విత్ నైరా కట్తో వస్తుంది. ఎస్, ఇది విత్ విత్ నైరా కట్తో వస్తుంది మీకు. మంచి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్ వస్తుంది. చూసారు కదా మీకు, ఎక్సలెంట్ సైజ్ అండి. డబుల్ ఎక్సెల్ సైజ్లో మీకు సూపర్గా ఉంటుంది. ఇవన్నీ మీకు సిక్స్ డబల్ నైన్లో వస్తుంది మీకు. ఇంకొక మెటీరియల్ కూడా ఉంది, సూపర్ అండి, బ్లాక్ ఇది. ఇదన్నీ మీకు త్రిబుల్ నైన్ ఎయిట్ ఫిఫ్టీ అమ్మిందండి మీకు ఇది. ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం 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 మీకు వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా, బెల్ట్ కూడా వచ్చేసింది దీనికి. మంచి ఫ్యాన్సీ మెటీరియల్స్ అండి అన్నీ మీకు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మింది మీకు ఇవన్నీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అంటే ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల్లో సరిపోతుంది మీకు ఇది. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. త్రీ dresses మీకు నచ్చింది మెచ్చింది తీసుకోండి. అన్ని ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఫ్రీ. ఇది వచ్చేసి ఆలియా విత్ నైరా కట్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. నెక్ దగ్గర చూసుకోండి, డిఫరెంట్గా ఉంటుంది. త్రీ పీస్ సెట్ అండి ఇది. టాప్, ప్యాంటు, చున్నీ సూపర్గా ఉంది మీకు. ఇది చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. మంచి ప్రైస్లో ఉంది, దొరకదండి ఈ ఐటమ్ మీకు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు. టూ కలర్స్ ఉన్నాయి మీకు. పింక్ కావాలంటే పింక్, ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోండి. ఎల్లోలోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా double X L size, super size ఉంది మీకు. ఇదిగోండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఏడు వందల యాభై రూపాయలకండి. త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది మీకు, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఎక్కువలో సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. ఇది మంచి ప్రైస్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. త్రీ పీస్ సెట్ వస్తుంది ఏడు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మిస్ చేసుకోమాకండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఆలియా విత్ నైరా కట్ అండి. Three piece set, top pant వచ్చింది. పింక్ కావాలంటే పింక్ వస్తుంది, ఎల్లో కావాలంటే ఎల్లో వస్తుంది.
ఇదొక డిఫరెంట్ మంచి కాటన్ అండి ఆరిఫా బ్రాండ్ నుంచి. ఒక్కసారి నెక్ దగ్గర చూడండి ఎంత my hand work ఇచ్చాడో. ఇది కూడా సింగిల్ పీస్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అండి. సింగిల్ మళ్ళీ స్టాక్ కొత్త స్టాక్ వస్తే రేటు పెరిగిపోతుంది. సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇస్తున్నాను మీకు ఇది. ఇదిగో చూడండి, దీనికి ఇంత స్పెషల్ బెల్ట్ అండి. చూసారు కదా బెల్ట్ ఎంత బాగుందో, ప్యూరీ స్పెషల్లీ బెల్ట్. చూసారు కదా బెల్ట్ ఎలా ఉందో. నెక్ దగ్గర ఏ వర్క్ అయితే ఇచ్చాడో అదే వర్క్ మీకు బెల్ట్ దగ్గర ఫుల్ హెవీగా ఇస్తాడు. పౌచా హ్యాండ్స్ వస్తాయండి, డిఫరెంట్ పౌచా హ్యాండ్స్ వస్తాయి మీకు. ఎక్సలెంట్గా ఉంటే పౌచా హ్యాండ్స్ కూడా మీకు ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. మంచి డ్రెస్ మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో ఉంది. మంచి ప్రైస్లో ఆరు వందల యాభై రూపాయలండి. తక్కువ ప్రైస్లో అవైలబుల్గా ఉంది, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఈ నెక్కే ఇవ్వచ్చండి మీరు. ఫుల్లీ కాస్ట్ మీకు ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలతో షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇదైతే మన దగ్గరికి చాలా సార్లు వచ్చిందండి. ప్యూర్ జూట్ మెటీరియల్, ఇది ఒరిజినల్ జూట్ అండి. సేమ్ ఇదే గాయత్రి బ్రాండ్ లో వస్తుంది మనకి. ఇదిగోండి గాయత్రి బ్రాండ్ మీకు ఇది ఎక్సలెంట్ ప్యాటర్న్ మీకు ఇది. ఇది కూడా మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన ప్రైస్ అండి. ఇది మీకు మన దగ్గరకు వచ్చేసి ఇప్పుడు కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేసింది. మళ్ళీ చెప్తున్నానండి, ఇది వచ్చేసి మనకి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇది ఒక్క పీసు రెండు పీసులు ఉన్నాయి కాబట్టి మీకు క్లియరెన్స్ సేల్లో వస్తుంది. ఇది అయిపోతే మళ్ళీ వేరే కొత్త స్టాక్ వస్తే మళ్ళీ ప్రైస్ పెరిగిపోయిందండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైస్లో ఇస్తున్నాం. మంచి price X L double X L size కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్లో అవైలబుల్గా ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఒరిజినల్ జూట్ మెటీరియల్ వస్తుంది గాయత్రి బ్రాండ్ నుంచి. ఫుల్లీ విత్ లైనింగ్తో కూడా వస్తుంది మీకు ఇది. నెక్ దగ్గర సింపుల్ అండ్ క్లాస్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇలా కావాలంటే టైట్ కూడా చేసుకోవచ్చు అండి. చూసారు అట్లా టైట్ చేసుకోవచ్చు మీకు. ఇది సింపుల్లీ సూపర్గా ఉంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజుల్లో ప్యూర్ డిజైనర్ పీస్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇది జార్జెట్ క్లాత్లో మీకు ఇంత డిఫరెంట్ కొత్త డిజైన్ అండి. మీకు సూపర్గా ఉంటుంది. ఇంత హెవీ డిజైనర్ పీస్. దీనికి స్పెషల్గా మళ్ళీ మీకు విత్ బాందిని చున్నీ వస్తుంది. మీకు డిఫరెంట్ ఫ్యాన్సీ బాందిని చున్నీ వస్తుంది. చూడండి చున్నీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం కేవలం టాప్ విత్ ప్యాంట్ కలిపి మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మీకు మంచి fancy chunni plus hands with heavy వర్క్తో వస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్. చూడండి చున్నీ కూడా ఎంత ఫ్యాన్సీగా ఉందో మీకు. ఇలా మొత్తం పట్టీ వస్తుంది మీకు, డిఫరెంట్ పట్టీ ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. త్రిబుల్ నైన్ అమ్మిన పీస్ మీకు సింగిల్ పీసెస్ ఉన్నాయి, రెండే పీసులు. ఎక్సెల్ ఒకటి ఉంది, డబుల్ ఎక్సెల్ ఒకటి ఉంది. మంచి డిజైనర్ పీస్ అండి. చూసారా డిజైనర్ పీస్ ఎలా ఉందో మీకు. హ్యాండ్స్ దగ్గర కానీ మోడల్ దగ్గర కానీ ఇదిగోండి నైన్ ఫార్టీ ఫైవ్ నైన్ తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ మీకు నెక్ దగ్గర కూడా క్లాసికల్ డిజైన్ వస్తుంది. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఇప్పుడు ఇవి మళ్ళీ ఫ్యాషన్ అయిందండి. ప్లెయిన్ టాప్ వచ్చి డిజైనర్ చున్నీ చేస్తున్నారు. చాలా చాలా సూపర్ గా ఉంటుంది. ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి మనకి. ఇది మంచి బ్రాండ్, ఆరిఫా బ్రాండ్, మీ అందరికీ తెలిసిన బ్రాండే. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. సూపర్ బ్రాండ్ ఉంటుంది మీకు ఇది. ఇప్పుడు ప్లెయిన్ వచ్చి డిజైనర్ చున్నీ చేస్తున్నారు. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ రంగోలీ చున్నీ వస్తుంది. దీంట్లో మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. త్రీ కలర్స్ మీకు చూపిస్తాను, మీకు నచ్చిన తీసుకోండి. సూపర్ గా ఉంటుంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైస్ ఫస్ట్ రివీల్ చేస్తున్నానండి. తక్కువ ప్రైస్ లో వస్తుంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది M to double X L size వచ్చాయి. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మనకి. కలర్స్ కూడా ముందే రివీల్ చేస్తున్నాను మీకు. ఇదిగో చూసుకోండి, కలర్స్ సూపర్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో పాటు వస్తుంది మీకు. దేనికైనా ఒకటే చున్నీ వస్తుంది మీకు. సూపర్ గా ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు వైట్ అడుగుతున్నారు. వైట్ లో కూడా వచ్చేసింది మనకి. సింగిల్ పీస్ డిజైనర్ పీసెస్ అండి మొత్తం మనకి. ఇదిగో చూసారా, సింగిల్ పీస్ డిజైనర్ పీసెస్ వస్తాయి మీకు. ఏ చున్నీ అయినా సరే వస్తుంది. ఒకసారి చున్నీ కూడా చూపిస్తాను మీకు. ఇది ఇదిగో చున్నీ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ మీకు. ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ వస్తాయి మీకు. చాలా బాగుంది. కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో వైట్ కావాలంటే వైట్ తీసుకోండి. ఇలా మీకు బ్లూ కావాలంటే బ్లూ, మంచి స్కై బ్లూ కలర్ అండి. లేదు మనకి ఎల్లో కావాలంటే ఎల్లో. ఇప్పుడు హల్దీకి బాగా వాడుతున్నారు కదా ఎల్లోస్, ఎప్పటికైనా పనికి వస్తుంది మీకు హల్దీకి ఎల్లో. మంచి ప్రైస్ లో ఉంది, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. విత్ చున్నీతో ఇంత తక్కువ ప్రైస్ లో దొరకదండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.